మిడిల్ కేస్ అక్వాటిక్స్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో లైవ్ రేరింగ్ ఫిషెస్ ఫ్రైస్ని ఎలా టేక్ కేర్ తీసుకోవాలి, వాటికి ఎలాంటి ఫీడ్ వేయాలి అని చెప్తాను. ఇంకా మీరు ఎలాంటి మిస్టేక్ చేయడం వల్ల ఫ్రైస్ అనేవి చనిపోతున్నాయో చెప్తాను. ఇప్పుడు guppy ఫిష్ ఇంకా mollyfish fries ఉన్నాయి కదా, ఇటు రెండింటి యొక్క కేర్ ఇంకా ఫుడ్ చార్ట్ అనేది ఒకలాగే ఉంటుంది. కాబట్టి నేను ఈ వీడియోలో ఉదాహరణగా guppy ఫిష్ ఫ్రైస్ అనేది తీసుకుని చెప్తాను. mollyfish fries ఉన్న వాళ్ళు కూడా ఈ మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు, రెండిట్లు కూడా ఒకటే ఫాలో అవ్వచ్చు. సో ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు మీకు మీరు చేసే మిస్టేక్స్ అనేవి ఏటో నేనైతే చెప్తాను చూడండి. మీరు ఒకవేళ guppy ఫిష్ కానీ mollyfish కానీ పెంచుకున్నట్టయితే మదర్ ఫిష్ అనేది మీరు సెపరేట్ చేయకుండా అదే ట్యాంక్లో పెట్టడం వల్ల ఫ్రైస్ మొత్తం పోతాయి. ఎలా అంటే మదర్ ఫిష్ అనేది దాని యొక్క ఫ్రైస్ని తినేస్తుంది, ఇంకా మిగతా చేపలు కూడా దాని ఫ్రైస్ని తినేస్తాయి. సో అలాగా మొత్తం ఫ్రైస్ అనేది పోతాయి. ఒకవేళ ఫ్రైస్ అనేవి మీకు కంటికి కనబడి వాటిని నెట్టతో తీయడం వల్ల దానివల్ల కూడా చనిపోతాయి. ఎలాగంటే అవి పుట్టిన ఆ వాటర్లోనే అవి ఉండాలి. మీరు ఏం చేస్తున్నారంటే అవి పుట్టిన ఆ వాటర్లోంచి తీసేసి వేరే వాటర్లోకి వేసేస్తున్నారు. దానివల్ల వాటర్ అనేది ఒక్కసారిగా చేంజ్ అవడంతో ఆ పాపం సెన్సిటివ్గా ఉండే పిల్లలు అనేవి చనిపోతాయి. ఇంకోటి, ఇప్పుడు సెపరేట్ చేస్తారు కొంతమంది, బాగానే చేస్తారు అక్కడ వరకు సెపరేట్ చేస్తారు, ఫ్రైస్ వస్తాయి, అప్పుడు మదర్ని తీసేస్తారు, అదే వాటర్లో ఉంచుతారు. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే తెలియక ఫిష్ పౌడర్ ఉంటుంది కదా, ఇది చేపల మేత పిల్లెట్ ఫుడ్, దాన్ని పౌడర్ చేసి వేస్తారు. మీరు దాన్ని పౌడర్ చేసి వేయడం వల్ల ఒక్క యూజ్ కూడా ఉండదు. ఎందుకంటే మీరు పౌడర్ చేసి వేయడం వల్ల ఫ్రైస్ అనేవి తినవు, అంటే చేప పిల్లలు అనేవి ఆ ఫుడ్ని ఏం మాత్రం తినవు. ఆ పౌడర్ ఏమవుతుందంటే ఆ నీటిలో కలిసిపోయి డీకంపోజ్ అయిపోయి క్లౌడీ కింద ఫామ్ అయిపోయి మొత్తం ఫ్రైస్ అన్నీ చనిపోతాయి. సో దానివల్ల అలా మొత్తం జరుగుతూ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మదర్ ఫిష్ని మంచి ఫుడ్ అనేది పెట్టకపోవడం వల్ల కూడా ఇలాంటి సమస్యలు అనేవి జరుగుతూ ఉంటాయి. సో ఎలాంటి అంటే మీరు ఒకవేళ మీరు ఫిష్ని అది పెంచుతున్నారంటే ఖచ్చితంగా మీరు మేల్ అండ్ ఫీమేల్ ఐడెంటిఫై చేసుకుని అది ప్రెగ్నెంటా కాదో లేదో చూసుకొని అప్పుడు దానికి మంచి ఫుడ్ అనేది పెట్టాలి. లైవ్ ఫుడ్స్ అనేవి వాడండి మీరు. అంటే మీరు ఇవి ఉంటాయి కదా, ఇది పిల్లెట్ ఫుడ్, చేపల మేత, వాటినైతే వాడితే మీకు ఎలాంటి యూజ్ ఉండదు. ఒకవేళ మీకు బేబీస్ కావాలి, మేము పెంచుతాము, మాకు ఇంట్రెస్ట్ ఉంది అని అంటే మీరు ఖచ్చితంగా లైవ్ ఫుడ్స్ అనేది వాడాలి. ఇప్పుడు నేను రెండు విధాలుగా అయితే మాట్లాడతాను అనమాట. ఒకటి, చిన్న ఛానల్ వాళ్ళు ఉంటారు కదా, అంటే బ్రీడర్స్ అనేది ఉంటారు, నా ఛానల్లో బ్రీడర్స్ కదా ఉంటారు వాళ్ళు, వాళ్ళకి మామూలుగా ఇంట్లో పెంచుకునే వాళ్ళకి ఇంకో విధంగా అయితే రెండు విధాలుగా అయితే చెప్తాను వినండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్రీడర్స్కి అయితే చెప్తున్నాను. బ్రీడర్స్ మీరు మీ యొక్క ఫ్రైస్ని పెంచాలి, వాటిని గ్రో చేయాలి, సేల్ చేసుకుంటాము అని అనుకుంటాంలో మీరు తప్పేం లేదు. కానీ మీరు ఏం చేయాలంటే లైవ్ ఫుడ్స్ అనేవి మంచిగా వాడాలి. లైవ్ ఫుడ్స్ అని కానీ మీరు వాడకపోతే మీ యొక్క ఫ్రైస్ అనేవి ఖచ్చితంగా ఏం మాత్రం రిజల్ట్ అనేది బాగోరాదు, లేకపోతే చాలా నష్టాలకైతే గురవుతారు మీరు. ఇంకా అనదర్ మామూలుగా పెంచుకునే వాళ్ళకైతే మీరు కూడా లైవ్ ఫుడ్స్ అనేవి వాడచ్చు. మీరు 2-3 లైవ్ ఫుడ్స్ మాత్రం అక్కర్లేదు, మీకు ఒక్క లైవ్ ఫుడ్ చాలు. మొత్తం నేను మీకు మొత్తం చెప్తాను అనమాట. మామూలుగా పెంచుకునే వాళ్ళకి ఒక లైవ్ ఫుడ్ చాలు, బ్రైన్ స్ట్రీమ్ అనేది ఉంటుంది. అదే తప్పించి మీరు ఎలాంటి లైవ్ ఫుడ్ అనేది వాడక్కర్లేదు, మీరు జాగ్రత్తగా పెంచుకోవచ్చు. కేవలం మేము వాటి క్వాలిటీ పెంచి సేల్ చేసుకునే వాళ్ళకే ఎక్కువ లైవ్ ఫుడ్స్ అనేది వాడాలి. మామూలుగా మేము పెంచుకునే వాళ్ళకి నా ఇంటి చిట్కా ఉంది, అదైతే చివరిలో చెప్తాను. ఫుడ్ చార్ట్ బేబీ ఫ్రైస్కి ఏ ఏజ్లో ఎలాంటి లైవ్ ఫుడ్ ఇవ్వాలని చెప్తాను చూడండి. న్యూ బార్న్ బేబీస్కి పుట్టిన 24 గంటల వరకు ఎలాంటి ఫుడ్ ఇవ్వక్కర్లేదు. తర్వాత 2 రోజులు మనం మైక్రోవామ్ లైవ్ ఫుడ్ అనేది ఫీడ్ కింద ఇచ్చుకోవాలి. ఇది కేవలం 2 రోజులు మాత్రమే పనికొస్తుంది మైక్రోవామ్ అనేది. సో మీరు దాన్ని స్కిప్ చేసి ఎగ్ వైట్ అంటే గుడ్డు సోన ఉంది కదా, దాన్ని వాడవచ్చు. మైక్రోవామ్ ఫీడ్ చేసిన తర్వాత ఆర్టిమియా అనేది వాడండి. ఆర్టిమియా అనేది మీకు బ్రైన్ స్ట్రీమ్ మాట, దాన్ని మీరు అమెజాన్లో కొనుక్కోవచ్చు. ఇలా బ్లూ కలర్ క్యాప్సూల్స్ వస్తే దాన్ని ఎలా హ్యాచ్ చేయాలనేది నా ఛానల్లో వీడియో క్లియర్గా ఉంది, దాన్ని చూసి మీరు హ్యాచ్ చేసి వాటికి ఫీడ్ అనేది ఇచ్చుకోండి ఒక 3 వీక్స్ వరకు. 3 వీక్స్ తర్వాత అంటే మీ యొక్క guppy ఫిష్ ఫ్రై అనేది molly fish ఫ్రై కానీ ఒక సైజుగా అనేది వస్తుంది, ఒక చేప ఆకారంలోకి వచ్చేస్తుంది అన్నమాట, బాడీ బాగా స్ట్రక్చర్ అవుద్ది. అప్పుడు మనం వాటికి మంచి బలమైన ఫుడ్స్ పెట్టాలి, లైవ్ ఫుడ్స్, మోయినా కానీ గ్రండల్వం కానీ. ఇది బ్రీడర్స్ యొక్క చార్ట్. అంటే మేము బ్రీడ్ చేస్తాము, పక్క వాళ్ళకి సేల్ చేస్తామన్న వాళ్ళకి ఇది ఫుడ్ చార్ట్ అన్నమాట. లైవ్ ఫుడ్స్ మా వల్ల కాదు బ్రో, మెయింటైన్ చేయలేము అని మీకు అనిపిస్తే మీరు అలాంటప్పుడు ఏం చేయాలంటే, నేను సొంతంగా తయారు చేసిన హోమ్ మేడ్ ఫుడ్ అయితే ఉంది ఫ్రైస్ కోసం, అదైతే తంబలైన ఇదిగోండి నా ఛానల్లో ఉంది, ఖచ్చితంగా చూసి ఆ ఫుడ్ తయారు చేసుకొని మీరు వాడచ్చు. 100% రిజల్ట్స్ అనేవి చాలా బాగా వస్తాయి. ఇక్కడ కనబడుతున్న ఫ్రైస్ ఉన్నాయి చూడండి. నేను ఈ యొక్క పద్ధతిని వాడి మొత్తం ఫ్రైస్ అన్నిటిని కూడా ఇలాగే మంచిగా గ్రో అనేది చేస్తున్నాను. కాబట్టి మీరు రెండు విధాలుగా అయితే చెప్పాను కదా, బ్రీడర్స్కి ఒకలాగా, మామూలుగా మేము పెంచుకుంటాము అన్న వాళ్ళకి ఇంకొకలాగా హోమ్ మేడ్ ఫుడ్ అనేది సజెషన్ అనేది చేశాను. కాబట్టి ఆ వీడియో అనేది చూడండి.
ఇంకా మీకు ఎలాంటి ఫిష్ గురించి డౌట్ ఉన్నా, కేర్ గురించి తెలుసుకోవాలన్నా కమెంట్ అనేది చేయండి. ఇంకా ఈ వీడియో అనేది ఎలా ఉందో కమెంట్ చేయండి మరియు లైక్ అనేది ఖచ్చితంగా చేయండి. ఆగండి ఆగండి, ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అనేది మీకు నచ్చుంటే ఈ వీడియోకి ఖచ్చితంగా లైక్ చేయడం అనేది మర్చిపోకండి. లైక్ కానీ చేయకపోతే మన వీడియోకి పెద్ద అర్థం అనేది ఉండదు. ఇంకోటి ఏంటంటే మీకు ఎలాంటి ఫిష్ గురించి డౌట్ ఉన్నా కమెంట్ అనేది చేయండి. అలా చేయడం వల్లే నాకు నెక్స్ట్ వీడియోస్కి మోటివేషన్గా అయితే ఉంటుంది. ఇంకా ఎలాంటి వీడియోస్ ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి ఫిష్ కొనాలన్నా, దాని మీద డౌట్ అడగాలన్నా నా Instagram page MC aquatics Telugu, దానికైతే మీరు ఇంచక మెసేజ్ అనేది చేస్తే నేను ఖచ్చితంగా మీకు రిప్లై అనేది ఇస్తాను.